పెళ్ళంటే?
పెళ్ళంటే పందిళ్ళు సందళ్ళు తప్పెట్లు తాళాలు తలంబ్రాలు, మూడే ముళ్ళు ఏడే అడుగులు మొత్తం కలిసి నూరేళ్ళు.
ఇద్దరు ఇటు తిరిగి నిలబడండి. ఇరవై
ప్రశాంత్, మాది పెద్దపల్లి, నేను వెన్నంపల్లి. మేమిద్దరం సంవత్సరం నుంచి పెళ్ళి ప్రేమించుకుంటున్నాం. కానీ మా వాళ్ళు ఒప్పుకోలేరు. నాకు కా మా వాళ్ళు ఒప్పుకోకుండా, నేను ఒప్పుకోలే ఒప్పుకోకపోయినా కానీ మా వాళ్ళు నాకు ఎంగేజ్మెంట్ చేసిర్రు. మస్తు కొట్టిర్రు. కొట్టినా కానీ నేను ఈయనతోటే వచ్చేద్దాం అన్నట్టు వచ్చేసిన. మా అన్నయ్య వాళ్ళు మస్తు కొట్టి ఈయన ఈయననే కంపల్సరీ ఈయననే పెళ్లి చేద్దాం అన్నట్టు చూసిర్రు. ఆయన గోదావరికి ఆయన పెళ్లి చేసుకుందాం అన్నట్టు చూసిర్రు. కాకపోతే నేను చేసుకోనని వచ్చేసిన. రేపు నాకు పెళ్ళి. ఇవాళ నేను ఈయనని పెళ్లి చేసుకున్నా.
ఇంకెవరితో ఫ్యామిలీ
మా అన్నయ్యలతోటి ఉన్నది అజయ్, మహేందర్, పెరక ఆనంద్ కానిస్టేబుల్ ఆయన,
ఎవరు? ఎక్కడ
పెద్దపల్లి.
సరే.
పేరు బెజ్జాల ప్రశాంత్, మాది వెన్నంపల్లి. ఈమె తాండ్ర తిరుమల పెద్దపల్లి. మేమిద్దరం సంవత్సరం నుంచి మా లవ్ మ్యారేజ్ లవ్ చేసుకుంటున్నాం. వాళ్ళ ఇంట్లో తెలిసింది, తెలిసినా కానీ వాళ్ళు కొంచెం గొడవ గొడవ చేసారు. మా అమ్మ వాళ్ళతో మాట్లాడిపించిన అయినా కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా వాళ్ళకి తెలిసినా కానీ వాళ్ళు వేరేటోళ్ళకి ఇచ్చి మ్యారేజ్ చేద్దాం అనుకున్న ముంగట్ల మేము ఇద్దరం పారిపోయి వచ్చి టెంపుల్లో మ్యారేజ్ చేసుకున్నాం. ఇట్లా మాకు ఎలాంటి ఇబ్బంది కలగద్దని చెప్పి
మీడియా.
మీడియాని సంప్రదించాం.
మీడియా.